అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఓటు వేయకుండా ఉండొద్దు. పోలింగ్ డేని కొంతమంది హాలిడేగా చూస్తారు, కొంతమంది ఆ ఆలోచనే వద్దు. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నేను. పోలింగ్ శాతం పెంచాలి మీరందరూ కూడా. పోలింగ్ శాతం పెంచినప్పుడే అది సముచిత నిర్ణయం కింద వస్తుందని చెప్పి కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దని చెప్పి కూడా నేను ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరు టెండర్ ఓటు అడగండి. మీ ఓటు ఎవరైనా వేసినట్లయితే మీరు వెళ్ళేటప్పటికి నేను వేస్తాను, నేను నా పేరు మీద ఎవరో వేశారు, నాకు టెండర్ ఓటు ఇవ్వండి అని చెప్పి అడిగి వేయండి. అంతేకాని మీ ఓటు ఎవరో వేశారంటంతో వెన్ను తిరిగి వెళ్ళొద్దు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.
నేనేమన్నా వద్దన్నానా? నేను బొబ్బు అవ్వాలా?
టెండర్ ఓటు ఇవ్వండి నాకు వేస్తానని చెప్పి you demand.
ఏం కదా
అక్కడ ఆర్ఓలందరూ కూడా ఇస్తారు మీకు. ఓటు వేసే హక్కుని మీరు కోల్పోవద్దు, తిరిగి వెళ్ళొద్దని చెప్పి కూడా ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
మా ఆయన లవరు, మా ఆయన
ఛాలెంజ్ ఓటు కూడా నన్ను ఫేక్ ఇది పెట్టుకొని
అంటే
దొంగ ఫోటోలు పెట్టి కొంతమంది ఐడి కార్డులు తీసుకెళ్లి మార్చేస్తారు, మార్ఫింగ్ చేస్తారు, మార్ఫింగ్. మీరు ఛాలెంజ్ ఓటు ఇవ్వండి, అప్పుడు మీకు బటన్ నొక్కే అవకాశం ఇవ్వరు, కానీ మీకు పేపర్ ఓటు ఇస్తారు. ఆ పేపర్ ఓటు మీద మీకు ఎవరికి కావాలో అక్కడ ముద్ర వేయండి.
స్వీట్ అప్పుడు చూసావా?
అది ఛాలెంజ్ ఓటు. ఛాలెంజ్ ఓటు కూడా మీరు అడిగి తీసుకోండి.
అప్పుడు చేసేవారు.
ఛాలెంజ్ ఓటు మీద గెలిచిన సందర్భాలు కూడా మన దేశంలో ఉన్నాయి.
అప్పుడు ఇప్పుడు రెండు.
ఒక ఛాలెంజ్ ఓటు మీద గెలిచిన సందర్భాలు ఉన్నాయి.
అప్పుడు ఎలా ఆవిడ పాలు ఇస్తే నీకు ఎలా లవ్ చేయాలనిపించింది?
అందుకని దయచేసి ఓటర్ మహాశయులు అందరూ కూడా వీటిని చాలా ఛాలెంజ్గా తీసుకోవాలా, ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలా.
ఏ విషయాలు ఇచ్చింది? ఆవిడేమో అడ్రస్ తిరిగిస్తుంది, పాలు ఇచ్చింది, నీకు తిరిగి
ఈ ఓటు వేయటం అనేది మీ హక్కుగా భావించాలా.
ఏం చూసావు? చూడలేదు.
పవిత్రమైన ఓటు అంటారు, అందుకే దీన్ని మీ పవిత్రమైన ఓటుని
ఇప్పుడు నాకు ఆ టాపిక్
ఆసుపత్రిలో ఏమి
ఓటు వేయకుండా
అవసరం లేదు.
చెప్తుంది.
అపవిత్రం చేయొద్దు. దుర్మార్గుల చేతికి మీ పవిత్రమైన ఓటు అందేటట్లుగా చేయొద్దు.
ఆ మనిషి లవ్ చేశాడంట, వస్తాను
మీ పవిత్రమైన ఓటును మీరే వేయండి,
ఇదా
అది అయిపోతుంది.
సముచిత నిర్ణయం తీసుకొని వేయండి. రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితులు గమనించి వేయండి అని చెప్పి కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
వాటర్ తెగ పోసేస్తున్నారు.
తర్వాత కమిషన్కి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
వద్దాము నీళ్ళు ఆడుతుందా?
అయ్యా కమిషన్ పెద్దలారా, ఎలక్షన్ కమిషన్, ఎండ ఎక్కువగా ఉంటుంది, సరిపడా షామియానాలు ఏర్పాటు చేయండి.
మంట వస్తుంది తెలుసా?
అక్కడ వాటర్ తాగునీరు ఏర్పాటు చేయండి. అవసరమైతే కొంతమందిని సహాయకులను ఏర్పాటు చేయండి.
దరిద్రం.
ఓఆర్ఎస్ కూడా పెడతా ఉన్నారు, మీరు ఏర్పాటు చేయండి అందరికి. ఎండ చాలా విపరీతంగా ఉంటుంది. ఒకవేళ వర్షం వస్తే ఆ వర్షం నుంచి ఈ ఓటర్లు కాపాడుకునేటట్లుగా మీరు అక్కడ ఏర్పాట్లు చేయండి, తగినన్ని షామియానాలు ఏర్పాటు చేయండి అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
మేము తాగమమ్మా, ఆడు తాగం, మేము తాగం, తాగుతారు చేసి
అక్కడ వీల్ చైర్స్ పెట్టండి. చాలా మంది దివ్యాంగులు వస్తారు, వృద్ధులు వస్తారు, వాళ్ళందరికీ సహాయకులను కూడా నియమించండి అని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
డాడీ ఏడి? డాడీ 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 కంట
అక్కడ వీల్ చైర్ ఏదైనా అడగండి, మీకు వీల్ చైర్ ఏర్పాటు చేస్తారు.
కనిపెట్టేయడానికి ఎంత ట్రై చేసిందో రాదు.
వీల్ చైర్లు అక్కడికి లోపలికి వెళ్తారు, అక్కడ మీకు వాళ్ళు సహాయపడతారు.
రావట్లే.
జాగ్రత్తగా ఓటేసేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ అధికారుల సహాయం తీసుకునేటప్పుడు కూడా, పోలింగ్ అధికారుల సహాయం తీసుకునేటప్పుడు కూడా మీరు కడు జాగ్రత్తతో ఉండాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకు ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ నెవర్ ఇట్లా ఈ రకంగా రిక్వెస్ట్ చేయాలి ఓటర్ని? ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి కనుక నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. దయచేసి మీరు ఆలోచించి అందరూ వచ్చి ఎవ్వరు కూడా ఇంటి దగ్గర ఓటు వేయకుండా ఉండొద్దు. ఎవరి బడి రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏది తీసింది?
ఎందుకంటే చాలా దుర్మార్గం నడుస్తూ ఉంది.
తీసి ఏది?
ఈ రోజున
ఏది?
మహాత్మా గాంధీ గారి ముఖానికి మాస్క్ పెట్టారండి. నేను ఇదేదో ప్రచారం చేయాలన్న ఉద్దేశం నాకు కాదు. మహాత్మా గాంధీ గారిని కూడా గౌరవించటం చేత కాకపోతే ఎట్లాగండి? అందుకే మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది సరైన విధానం కాదు సరే.
పడిపోతా పడిపోతావా?
అందుకే ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడు లేఖ రాసి దీన్ని కూడా జత చేసి పంపిస్తున్నాం. కఠిన చర్యలు తీసుకోవాలా. పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసామంటున్నారు. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడంతో సరిపోదు. పోలీస్ అధికారులారా, ఎన్నికల కమిషన్ అధికారులారా, పెద్దలారా ఆలోచించండి. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే ఏమిటి? ఇమ్మీడియట్ గా యాక్షన్ ఉండాలా. Action to be initiated immediately. లేకపోతే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినంత మాత్రాన అతనేమి భయపడడు, అతను చట్టం చేతిలోకి తీసుకున్నట్టే అవుద్దు అతనికి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను అందుకోసమే మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అక్కడ దళితులపై దాడి చేసిన కోన వెంకట్ బాపట్లలో ఎస్ఐ జనార్దన్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసామంటున్నారు అధికారులు. That is not enough.
మరి ఏం చెప్పాలి?
Immediate గా కోన వెంకట్, ఎస్ఐ జనార్దన్ ని అరెస్ట్ చేసి వాళ్ళిద్దరిని జ్యుడిషియల్ కస్టడీకి పంపించాలా.
ఇప్పుడు పోతుంది, మళ్ళీ పోసేసింది.
10 నిమిషాలు.
న్యాయమూర్తి ఎదుట వాళ్ళని ప్రవేశపెట్టాలి. న్యాయమూర్తి బెయిలిస్తే ఓకే, మేమేం కాదనము. కానీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాం, మీ ఆగడాలు మీరు చేసుకోండి అంటే సరైంది కాదు అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
ఏం పడిపోతారా బాబు?
మేము చివరిగా ఈ రోజున అంతర్జాతీయ
నీకు ఏమైనా మజ్జిగ వాటర్ ఏమైనా
తల్లుల మదర్స్ డే, తల్లుల దినోత్సవం.
నీకేమన్నా కావాలా? దారిలో లేదమ్మా,
దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా తల్లుల్ని గౌరవించే దినోత్సవం ఇది.
ఎక్కెళ్ళిపోండి.